ఓం నమస్కారం అండి. నేను శాస్త్రి మునగాల. ఈయనకు మనకు పరిచయం డాక్టర్ Venkata Chaganti గారు. నమస్కారం సార్.
ఓ నమస్తే శాస్త్రి గారు, నమస్కారం అండి. చెప్పండి శాస్త్రి గారు.
సార్, ఆయన ప్రశాంత్ గారిది నాలుగో క- ప్రశ్న ఉంది కదా, చదవ.
ఆ, నాలుగో ప్రశ్న. యా, నేను ఫస్ట్ అది చూపిస్తాను అది.
యా.
ఆ, ఇక నా నాలుగో ప్రశ్న సార్. నేను గతంలో మిమ్మల్ని అడిగాను, నా మోక్షంలో ఉన్నటువంటి ఆత్మ వినాలన్నది వినడం, చూడాలన్నది చూడడం, ఇలాంటి కర్మలను ఎలా చేయగలుగుతుంది అని, అని మీరు నేను మొదటిసారి అడిగినప్పుడు మీరు ఆ, సూక్ష్మ శరీరం సహాయంతో చేస్తుంది అని చెప్పారు. దాన్ని ఫర్దర్ గా మళ్ళీ ఆ, ఇంకొక ప్రశ్న అడిగినప్పుడు రెండోసారి సమాధానం ఇస్తూ పంచతన్మాత్రల సహాయంతో చేస్తుంది అని వివరణ ఇచ్చారు. అయితే ఇక్కడ ఆ, నా అనాలిసిస్ చెప్తాను సార్. ఒకవేళ ఇది తప్పైతే కనుక మీరు మళ్ళీ నన్ను సరిచేసి ఒక మ- మ్, అర్థవంత అర్థమయ్యే విధంగా మీరు ఎక్స్ప్లెయిన్ చేయండి. అయితే ఇప్పుడు సాధారణంగా సార్ ప్రకృతి ఏర్పడుతుంది. ఎట్లా ఏర్పడుతుంది? రజో తమో సత్వ అనే మూడు పరమాణువుల సహాయంతో ఏర్పడుతుంది. ముందు ఈ మూడు పరమాణువులు, తర్వాత పంచతన్మాత్రలు, ఆ తర్వాత మనసు ఏర్పడుతుంది. అట్లా ఈ ప్రకృతి అంతా ఏర్పడుతుంది. ఇప్పుడు ముక్తుల విషయంలో, ముక్తుల విషయం గురించి మాట్లాడినప్పుడు వారు బతుకున్నప్పుడు వారి ప్రకృతిలో ఉంటారు. వారు మరణించిన తర్వాత వారి ఆత్మ ఆకాశం నుంచి, ప్రకృతి నుంచి, మనసు నుంచి విడిపోతుంది. విడిపోయింది అని అంటే ఆటోమేటిక్ గా పంచతన్మాత్రలతో కూడా విడిపోయి ఉంటది. ఎందుకంటే మనకి రజ రజోతమ సత్వగుణాల నుంచి పంచతన్మాత్రలు, దాని నుంచి మనసు, ఇలా ఏర్పడుతుంది కదా ప్రకృతి. అంటే ప్రకృతి, ఆకాశము, మనసు నుంచి విడిపోయినప్పుడు ఆటోమేటిక్ గా పంచతన్మాత్రలతో కూడా ఆ కనెక్షన్ పోతుంది. ఇప్పుడు ఈ ఆత్మ ముక్తిలోకి వెళ్ళిపోయింది, అది ఉమ్, మోక్షంలోకి వెళ్ళిపోయింది. మోక్షంలోకి వెళ్ళిపోయినప్పుడు ఈ పంచతన్మాత్రలతో కనెక్షన్ లేదు. లేనప్పుడు ఎలా చూడగలుగుతుంది, ఎలా వినగలుగుతుంది? ఒకవేళ లేదండి మోక్షంలో కూడా పంచతన్మాత్రలు ఉన్నాయని అనుకుంటే ఆ పంచతన్మాత్రలు కూడా రజోతమో సత్వగుణాలతోనే ఏర్పడ్డాయా అనే ప్రశ్న వస్తుంది. ఒకవేళ మోక్షంలో కూడా పంచతన్మాత్రలుండి అవి కూడా రజోతమో సత్వగుణాలతో ఏర్పడి ఉంటుంటే గనక ఇప్పుడు మోక్షంలో కూడా రజోతమో సత్వగుణాలు ఉన్నట్లు అవుతాయి. అలాంటప్పుడు మోక్షము అమృతతత్వం ఎట్లా అవుతుంది అనేది నా ప్రశ్న అండి. ఒకవేళ నేను అర్థం చేసుకున్న క్రమంలో తప్పు ఉంటే నన్ను సరిచేసి అది అర్థవంతంగా అసలైనటువంటి ఎక్స్ప్లెనేషన్ ఏంటో మీరు ఇవ్వగలరని కోరుతున్నాను సార్. ఇక నా తర్వాత ప్రశ్న.
శాస్త్రి గారు, ఇప్పుడు మోక్షంకి వెళ్ళేటప్పుడు నేను చెప్పాను ఇదివరకు, మోక్షం అంటే యోగి కనుక మోక్షంలోకి వెళ్తున్నప్పుడు అతను మనస్సు ఆకాశం మనస్సు నుంచి విడిపోతాడు, మనస్సు నుంచి విడిపడతాడు, మనసు ఉండదు ఇంకా. ఇప్పుడు ఒక మనిషి చనిపోయాడు అనుకోండి, చనిపోతే కనుక ఆ మనిషికి మనసు ఉంటుంది, అంటే ఆ ఆత్మకి మనసు, చిత్తము, అహంకారము ఇవన్నీ కూడా అటాచ్ అయి ఉంటాయి.
హ్మ్. హ్మ్. అవును.
ఆ చిత్తంలో ఉన్న స్మృతులు ఏవైతే ఉన్నాయో దాన్ని బట్టి అతనికి వేరే జీవితం వస్తుంది, వేరే జన్మ వస్తుంది. అతను చేసిన కర్మలన్నీ అందులో నిక్షిప్తం అవుతాయి.
అవును.
సో భగవంతుడు సాఫ్ట్వేర్లో ఏముంటుందంటే ఓకే ఈ ఈ కారణాలతో ఉంటే కనుక ఆటోమేటిక్గా ఈ జన్మ వస్తుందని, సో దర్ఫోర్ ఆ చిత్తం ప్రకారం వెళ్ళిపోతుందని మనందరికీ తెలుసు.
అవును.
ఇప్పుడు మోక్షంకి వెళ్ళే వ్యక్తి మోక్షంలో ఎలా ఎంజాయ్ చేస్తాడు అంటే అతనికి సూక్ష్మ శరీరం ఉంటుంది అని చెప్పాడు.
హ్మ్.
సూక్ష్మ శరీరము అంటే ఏమిటి? పంచతన్మాత్రలతో ఏర్పడేది. శబ్దము, రూపము, రసము, గంధము, స్పర్శ ఇవి. సో ఇప్పుడు మనకి ఇవి సూక్ష్మ శరీరంతో ఉంటే ఇతను ఏమంటాడంటే ప్రకృతి ఎట్లా ఏర్పడుతుంది అంటే త్రిగుణాలతో ఏర్పడుతుంది అని చెప్తున్నాడు. కానీ నేను ఎప్పుడూ అట్లా చెప్పలేదు. త్రిగుణాలతో ఉండేదే ప్రకృతి.
అవును. అవును.
సత్వ రజ తమో గుణములైన పరమాణువులు ఏవైతే ఉంటాయో వాటినే ప్రకృతి అంటాం.
ప్రకృతి అంటారు. అవును. అవును.
అవి అవ్యక్తము అంటాం దాన్ని, ఎందుకంటే వ్యక్తం కావు అవి. ఆ వ్యక్తం చేసేది పరమాత్మ.
అవును. పరమాత్ముడు. అవును.
ఆ వ్యక్తం చేసేటప్పుడు అవన్నీతో పంచతన్మాత్రలు ఏర్పడతాయి, తర్వాత మనసు ఏర్పడుతుంది. సో మనసు ఎప్పుడైతే వెళ్ళిపోతుందో అప్పుడు మనిషి శుద్ధం అవుతాడు.
హ్మ్.
శుద్ధం అంటే పవిత్రత పొందుతాడు, అంటే ఆత్మ స్వ స్వశక్తితో ఉంటుంది. ఇప్పుడు ఆత్మ మన శరీరంలో నేను మాట్లాడుతున్నానంటే నా మనసు మాట్లాడుతా, మనసు ద్వారా నేను మాట్లాడుతున్నాను. సో నా బుద్ధిలోంచి ఉన్న జ్ఞానాన్ని తీసి మనసు ద్వారా నేను మాట్లాడుతున్నాను. నాకు ఏదైనా ఆకలి వేసింది, లేకపోతే రుచి కావాలి, లేకపోతే ఏదైనా స్పర్శ కావాలి, లేకపోతే ఏదైనా చూడాలి అనుకుంటే మనసు సహాయంతోనే సాధ్యమైంది.
అవును.
ఈ మనస్సు ఏమవుతుందంటే కొంతకాలం తర్వాత మనం ఆ మనస్సుతో ఇముడిపోయి ఆ మనసులో ఎట్లా చిక్కుకుపోతామంటే మనసే ఆత్మై కూర్చుంటుంది.
ఓహ్!
ఆత్మ అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక ప్రైమ్ మినిస్టర్ ఉన్నాడు అనుకుందాం కంట్రీకి, ఆయన దగ్గర ఒక ప్రిన్సిపల్ సెక్రటరీ ఉంటాడు. ఆ ప్రిన్సిపల్ సెక్రటరీ వచ్చి సార్ ఇట్లా ఇది ప్రాబ్లమ్స్ అని చెప్పి అన్నాడు అనుకోండి, ఆయన ఓకే ఇది చెయ్యి అన్నాడు అనుకోండి, అతను అతను చేస్తాడు. అలా కాకుండా నువ్వేమనుకుంటున్నావు అని ప్రిన్సిపల్ సెక్రటరీని అడిగితే అతను ఇలా చేద్దామండి అంటాడు, అంటే ఓకే చేసే అంటాడు. అలా ప్రతిదీ నువ్వు చేసేయి అనుకున్నప్పుడు ఇతను ప్రైమ్ మినిస్టర్గా రిలాక్స్ అవుతుంటాడు, అతను పని చేసుకుపోతుంటాడు.
ఎగ్జాక్ట్‌లీ.
సో ఇప్పుడు ప్రైమ్ మినిస్టర్ ఆఫీస్లో అప్పుడు ఆ ప్రిన్సిపల్ సెక్రటరీ కొన్నాళ్ళకి ఏమనుకుంటాడంటే ఉత్తి ఎదవా వీడికి ఏం రాదు, నేనే మొత్తం అనుకుంటాడు.
ఎగ్జాక్ట్‌లీ.
ఇది జరుగుతుంది, సామాన్యంగా జరిగిపోతూ ఉంటుంది.
ఎగ్జాక్ట్.
ఇప్పుడు మన మన భారతదేశంలో ముఖ్యంగా బాగా గొడవలు జరగడానికి కారణము ఈ పర్టిక్యులర్ బ్యూరోక్రసీ.
ఆ!
అమెరికాలో కూడా అంతే.
హ్మ్.
బ్యూరోక్రసీ ఎక్కువైతే కనుక ఇలానే ఉంటుంది. కొన్నిసార్లు నిర్ణయాలు మినిస్టర్లు తీసుకోలేరు, వాళ్ళకి తెలియదు, వాళ్ళకి ఆ బుర్ర ఉండదు.
అవును.
సో కానీ ఆత్మ శుద్ధమైంది, దానికి ఫుల్ బుర్ర ఉంటుంది, బుద్ధి ఉంది దాని దగ్గర.
<clears throat>
సో అందుకనే బుద్ధి లేదారా నీకు అంటాం ఏదైనా పని చేస్తాం.
అవును. <clears throat>
ఎందుకంటాం? బుద్ధితోనే మనము కరెక్ట్ జ్ఞానం ఉంటుందన్నమాట. సో మనసుతో తీసుకుంటే పర్తి పూర్తి జ్ఞానం ఉండదు. అందుకనే యోగం అభ్యసించేటప్పుడు మనసుని కంట్రోల్ చేయటం,
అవును. <clears throat>
చిత్తవృత్తి నిరోధం, ఇది చేయటం అన్నమాట. చిత్తవృత్తిని నిరోధం చేసినప్పుడు, చిత్తం అంటే ఇక్కడ మనసు అనమాట, దాని యొక్క వృత్తిని నిరోధించినప్పుడు మాత్రమే నువ్వు యోగం అభ్యసించగలుగుతావు.
అవును. అవును.
సో there four ఇప్పుడు ఈ పంచతన్మాత్రలు ఎప్పుడూ ఉంటాయి. ఈ లోకం ఏర్పడడానికి ప్రకృతి నుంచి తీసుకున్న పరమాణువులతో తయారు చేసి పెడతాం మనం. సో ఈ పంచతన్మాత్రలు ఈ ఆత్మకి ఎప్పుడు అటాచ్ అయిపోయి ఉంటాయి అనమాట.
అవును.
There is no questions అనమాట. అదే కదా బుద్ధి కూడా, బుద్ధి అంటే అదే మరి. సో ప్రకృతి, బుద్ధి, ఆత్మ ఈ మూడు ఉంటాయి పరమాత్మ దగ్గర ఎప్పుడు.
అవును.
సో ఈ మనసు, ఈ మనసుని ఎప్పుడైతే విడదీస్తామో ఈ ఆత్మ ప్యూరిఫై అయిపోయి ఉంటుంది. సో దాని చిత్తం ఉంటుంది, మళ్ళీ దానికి చిత్తంలో డేటా ఉంటుంది, మళ్ళీ మొత్తం డేటా ఉంటుంది. సో ఇప్పుడు ఎట్లా ఉంటుందంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఒక వ్యక్తి ఏదో తప్పు చేసి జైలుకి వెళ్ళాడండి.
ఓకే.
జైలుకి వెళ్ళినప్పుడు అతనికి బెయిల్ ఇస్తారు, బెయిల్ మీద బయటకు వస్తాడు.
అవును.
కానీ అతను చేసిన వ్యాపకాలన్నీ ఇంకా ఉన్నాయి, దాని మీద కోర్టు కేసు నడుస్తూ ఉంటుందన్నమాట.
ఉన్నాయి. అవును.
అలానే మనిషి ఏదైనా తప్పులు చేస్తాడు, తెలుసుకుంటాడు, గబగబా మోక్షానికి ప్రయత్నం చేసి మోక్షం పొందొచ్చు.
హ్మ్. హ్మ్.
కానీ చిత్తంలో చేసిన పాపాలు ఏవైతే ఉంటాయి ఇదివరకు ఉన్నవా అట్లా ఉంటాయి, అది మళ్ళీ వచ్చే జన్మల్లో అట్లా అట్లా పోతుంటాయి అవి. సో మోక్షానికి అర్హత సంపాదించిన తర్వాత ఒక బ్రహ్మకాలంలో అలా ఉండిపోతాడు అనమాట. సో దెర్ఫోర్ ఈ ఈ పంచతన్మాత్రలు అతనితో ఉంటాయి, దాని సహాయంతోనే అది ప్యూర్ ఫామ్లో ఉంటుంది, అది ఇంప్యూర్ కాదు. అది ఇంప్యూర్ ఎప్పుడవుతుంది?
అవును.
మనసు ప్రకృతితో మేళమైనప్పుడు. మనసే లేనప్పుడు ఇంప్యూర్ అనే సమస్య రాదనమాట ఇంకా.
Okay.
So therefore it is ఇలా. సో ప్రశాంత్ దాన్ని తప్పుగా అర్థం చేసుకున్నాడు. సో మనసు విడిపోవాలి మన శరీరంలో.
అవును.
మనం యోగం అభ్యసించేటప్పుడు మీరు ఏం చేస్తారు శాస్త్రి గారు? ధ్యానం అంతా ఒక చోటుకి తీసుకొస్తారు, మనసుని ఆలోచించ చేయకుండా చేస్తారు.
చేస్తావు.
కళ్ళతో చూడరు, చెవులతో వినకో వినరు, నోటితో టేస్ట్ చేయరు, ముక్కుతో వాసన పీల్చుకోరు. అంటే వాసన అంటే వాసన వచ్చినా మీరు పట్టించుకోరు, మనసుకు మనసుకు ఎక్కదన్నమాట. అలా మీరు శరీరంతో దేన్ని ముట్టుకోరు. ఇలాంటివన్నీ ఉన్నప్పుడు ఏమవుతుందంటే మనసు ఇంకేం చేయలేదు.
హ్మ్.
అప్పుడు ఆత్మ తన తనను తను చూసుకోగలుగుతుంది.
ఓహ్!
సో ఆత్మ తను తను చూసుకోనప్పుడు ఎప్పుడైతే ఆనందం కలిగిందో పరమాత్మ కనిపిస్తాడు.
ఓకే. హ్మ్.
అప్పుడు ఆ పరమాత్మను ఎప్పుడైతే మనము ఆస్వాదిస్తామో అప్పుడు ఈ శరీరం మనకి వద్దు అనిపిస్తుంది.
ఓహ్!
ఈ మనసుతో మిగతావి చేయాలని అనిపించదు. సో జీవిక కోసం చేస్తుంటాం, ఎందుకంటే పరిపూర్ణంగా యోగం అభ్యసించడం కోసం జీవిక కోసం తింటాం, జీవిక కోసం మాట్లాడతాం, జీవిక కోసం ఊపిరి పీల్చుకుంటాం, జీవిక కోసం చూస్తాం. ఇవన్నీ జీవ జీవిక కోసం చేస్తాం అన్నమాట.
ఓహ్! ఓకే.
సో అది అది శాస్త్రి గారు. సో ఈ నాలుగో ప్రశ్నకి సమాధానం వచ్చిందని నేను అనుకుంటున్నాను.
Yes sir. Yes sir.
మీకేమన్నా ప్రశ్నలు ఉన్నాయా ఇందులో? <laughs> సరే అయితే ఉంటా శాస్త్రి గారు.
లేవు సార్. Okay sir.
ఓ.
ఓహ్!